పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కలవపూడి శివ ఉండి నియోజకవర్గంలో ఏడవ రోజు ప్రచారం ప్రారంభించిన కలవపూడి శివ పల్లె పల్లెలో గ్రామ గ్రామాన అడుగడుగునా శివన్నను ఆశీర్వదిస్తున్న ప్రజలు. అభివృద్ధి, సంక్షేమం, ప్రజాసేవ కావాలంటే శివన్నే రావాలంటూ ఉండి మండలం ప్రజలు శివన్నకి జై, మళ్ళీ నువ్వే రావాలి, మేము మిమ్మల్ని గెలిపిస్తాము అని కలవపూడి పట్ల ప్రేమను చాటుతున్న ప్రజలు.
నిస్వార్థపరుడు, నిరాడంబరుడు, మాజీ ఎమ్మెల్యే, శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు గారిని మన కలవపూడి శివ గారిని బలపరిచి స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు గారు
శివ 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 శివ.
మన కలవపూడి శివ గారిని బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. సోదరి మహాశయులారా, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ అసెంబ్లీ చేయవలసిందిగా కోరుచున్నాం.
శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం.
ఉండి ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు శనిపుల్లేరు గ్రామం, పెదపుల్లేరు గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. ఈ పెదపుల్లేరు గ్రామం మన కీర్తిశేషులు కలిదిండి రామచంద్రరాజు గారు మన ఉండి నియోజకవర్గాన్ని, తెలుగుదేశం పార్టీని ఎంతో అభివృద్ధి చేసిన మహోన్నత వ్యక్తి. ఆయన స్వగ్రామం పెదపుల్లేరు గ్రామంలో ఈరోజు సత్యమ్మ తల్లిని మనం దర్శనం చేసుకుని సత్యమ్మ తల్లిని ప్రార్థించి ఈ పెదపుల్లేరు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాం. శనిపుల్లేరు గ్రామంలో ప్రచారం బాగా జరిగింది, ప్రజలందరూ కూడా బాగా ఆదరించారు. అదేవిధంగా పెదపుల్లేరు గ్రామంలో కూడా ప్రజల్ని ప్రజానీకం ఈరోజు ఇప్పుడు ఇక్కడ మేడారంలో ప్రచారం చేస్తున్నాం. ఇక్కడ పెద్దలందరూ కూడా ఇక్కడ పాత దేవాలయం చర్చి ఉండేది, దాన్ని పునర్నిర్మించుకోవటానికి పెద్దలు సంఘస్థులందరూ కూడా సంసిద్ధులై స్లాబ్ వర్క్ వేసుకున్నారు. ఈ చర్చి నిర్మాణంలో సహకరించమని చెప్పి కోరారు. మనం గతంలో మన ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో దేవాలయాలకి, ఎన్నో చర్చిలకి, మసీదులకి మనం సహకారంగా ఉన్నాం. ఏదైతే మానవ సేవే మాధవ సేవ అని భావించే మనం ఏదైతే మనం ప్రతి ఒక్కరూ కూడా భక్తిపూర్వకంగా భగవంతుని కొలుస్తూ భగవంతుడు ఆశీస్సులతో మనందరం కూడా అభివృద్ధి చెందటానికి భగవంతుడి ఆశీస్సులు మనం కోరుకుంటాం. నమ్మకాన్ని బట్టి నమ్మిన దేవుడిని మనం కొలుచుకుంటాం. ఆ దేవుని దీవులు అందరికీ మనకి కలగాలి, అందరూ కూడా ధైర్యంగా ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ అభివృద్ధి చెందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఈ మేడారం దేవాలయం నిర్మాణంలో, చర్చి నిర్మాణంలో నా వంతు సహకారం చేస్తానని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తూ, ఈ మేడారం యామ్లెట్ గ్రామం, ఈ గ్రామానికి మనం గతంలో రోడ్లు, మెయిన్ రోడ్డు నిర్మాణం చేసి పెట్టాం. అట్లాగే ఈ ఇంటర్నల్ రోడ్లన్నీ కూడా చేసి పెట్టాం. ఈ ఆమ్లెట్కి ఒక రూపురేఖలు తీసుకొచ్చాం. దాని మీద ఈ మేడారంలోని ప్రజలందరూ కూడా అభిమానంతో ఇక్కడ అందరూ కూడా నన్ను ఆదరిస్తూ అభిమానిస్తున్నారు. మనం ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా మనం పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులతో గెలిచి ప్రజలకి అండగా ఉండి నిరంతరం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సేవాభావంతో అభివృద్ధి సంక్షేమాన్ని అందరికీ అంకి అంకితం చేసే విధంగా మనం సన్నద్ధులై ఉన్నాం. అదే రీతిలో ప్రజలందరూ కూడా నమ్మకంతో ఉన్నారు.